People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
యూట్యూబ్లో 10th summative 1 ప్రశ్నపత్రాలు లీక్. 40 ఏళ్ల అనుభవం ఇదేనా అని చంద్రబాబుపై వైసీపీ ఫైర్. యాచకులకు డబ్బులిస్తే జైలుకే. ఇండోర్లో కొత్త చట్టం. నిషేధం ఇప్పటికే అమలు. పైలట్ ప్రాజెక్టుగా కేంద్రం పథకం. జేపీసీకి వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లు సాధారణ మెజారిటీతో లోక్‌సభ అనుమతి. పాకిస్థానీలు భారత్ గురించి తెగ వెతికేశారట. Year in search trends release చేసిన గూగుల్. అమరవీరులు అష్ఫాక్, బిస్మిల్ స్మరణలో డిసెంబర్ 19న ఐక్యతా దినోత్సవం జరుపుకుందాం. చరిత్రకారుడు నసీర్ అహ్మద్ పిలుపు. ఏపీలో 10వ తరగతి అర్ధ సంవత్సరం పరీక్ష పేపర్ యూట్యూబ్లో లీక్ అవ్వడం కలకలం రేపింది. సమ్మేటివ్ 1 పరీక్షల గణిత ప్రశ్న పత్రాలు సమాధానాలతో సహా ఆన్లైన్లో ప్రత్యక్షమవడంతో రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం 6 నుండి 10 తరగతుల విద్యార్థులకు నిర్వహించాల్సిన పరీక్షలను రద్దు చేశారు. రద్దు చేసిన గణిత పరీక్షను ఈ నెల 20వ తేదీన నిర్వహించనున్నట్లు ఎస్సీఈఆర్టీ ప్రకటించింది. పేపర్ లీకేజ్ వ్యవహారంలో కూటమి ప్రభుత్వంపై వైసీపీ మండిపడింది. ఇదేనా నీ 40 ఏళ్ల అనుభవం అని చంద్రబాబుపై ధ్వజమెత్తింది. అర్ధ సంవత్సరం పరీక్షలే లీకేజ్ లేకుండా నిర్వహించలేకపోతే రేపొద్దున పబ్లిక్ పరీక్షలు ఎలా నిర్వహిస్తామని ప్రశ్నించింది. అసమర్థుడైన నారా లోకేష్కు విద్యాశాఖను అప్పగిస్తే ఇలాంటి లీకేజీలే దర్శనమిస్తుంటాయని విమర్శించింది. సీల్డ్ కవర్లో ఉంచాల్సిన పేపర్లను ఓపెన్గా అందించడంతోనే క్వశ్చన్ పేపర్ లీక్ అయినట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. సాధారణంగా ఫార్మేటివ్, సమ్మేటివ్ 1 అసెస్మెంట్ల పరీక్షల పేపర్లను మండల రిసోర్స్ సెంటర్ల నుంచి సీల్డ్ కవర్లలో భద్రపరుస్తారు. పరీక్ష జరిగే రోజు ఉదయం సంబంధిత పాఠశాల పరీక్ష ఇన్ఛార్జ్ టీచర్ వెళ్లి ఉదయం, మధ్యాహ్నం జరిగే పేపర్లను ఎంఈఓ నుండి తీసుకువస్తారు. ఆయా పేపర్ సీల్ను పాఠశాలలోని మిగతా టీచర్ల సమక్షంలోనే తెరవాల్సి ఉంటుంది. కానీ ఇంత పక్కాగా ఉండే భద్రతను ఛేదించే యూట్యూబ్లో పేపర్లు ప్రత్యక్షం కావడం సంచలనంగా మారింది. అర్ధ సంవత్సరం పేపర్లే లీకేజ్ కావడంతో వచ్చే ఏడాది మార్చిలో జరగబోయే వార్షిక పరీక్షల నిర్వహణ ఎలా ఉండబోతుందోనని విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదేనా నీ 40 ఏళ్ల అనుభవం అని చంద్రబాబుపై వైసీపీ ధ్వజమెత్తింది. అర్ధ సంవత్సరం పరీక్షలే లీకేజ్ లేకుండా నిర్వహించలేకపోతే రేపొద్దున పబ్లిక్ పరీక్షలు ఎలా నిర్వహిస్తావని ప్రశ్నించింది. అసమర్థుడైన నారా లోకేష్కు విద్యాశాఖను అప్పగిస్తే ఇలాంటి లీకేజీలే దర్శనమిస్తుంటాయని విమర్శించింది. మధ్యప్రదేశ్లోని ఇండోర్ నగరాన్ని యాచకులు లేని నగరంగా మార్చాలని సంకల్పించిన జిల్లా యంత్రాంగం ఈ దిశలో మరో అడుగు ముందుకు వేసింది. ఇప్పటికే ఇక్కడ భిక్షాటనపై నిషేధం ఉండగా తాజాగా యాచకులకు డబ్బులు ఇచ్చేవారిపైన కఠినంగా వ్యవహరించాలని అధికారులు నిర్ణయించారు. అలాంటి వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులు నిర్ణయించారు. కొత్త ఏడాది జనవరి 1వ తేదీ నుంచి ఈ కొత్త చట్టం అమల్లోకి రానున్నట్లు జిల్లా కలెక్టర్ ఆశీష్ సింగ్ తెలిపారు. పుణ్యం కోసం దానం చేసి కష్టాల పాలు కావద్దని కలెక్టర్ ప్రజలను హెచ్చరించారు. అయితే కలెక్టర్ తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయంపై విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. పేదవాడికి కప్పు ఛాయ్ కొనివ్వడం కూడా నేరమేనా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. దేశవ్యాప్తంగా 10 నగరాలను యాచకులు లేని నగరాలుగా మార్చాలన్నది కేంద్ర ప్రభుత్వ సంకల్పం. ప్రయోగాత్మకంగా ఈ పథకాన్ని ఇండోర్లో అమలు చేయాలని నిర్ణయించారు. ఒకే దేశం ఒకే ఎన్నిక బిల్లును జాయింట్ పార్లమెంటు కమిటీకి పంపడానికి లోక్సభ అనుమతించింది. బిల్లును జేపీసీకి పంపడంపై లోక్సభలో ఓటింగ్ నిర్వహించగా అనుకూలంగా 220 ఓట్లు, వ్యతిరేకంగా 149 ఓట్లు వచ్చాయి. దాంతో బిల్లును జేపీసీకి పంపేందుకు లోక్సభ ఆమోదం లభించినట్లయింది. పార్లమెంటు నూతన భవనంలో తొలిసారి ఎలక్ట్రానిక్ ఓటింగ్ విధానం ద్వారా ఓటింగ్ నిర్వహించారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ అనుమానం ఉన్న వాళ్ళు ఓటింగ్ స్లిప్లతో క్రాస్ చెక్ చేసుకునేందుకు స్పీకర్ అనుమతించారు. దేశంలో లోక్సభతో పాటు వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం కోసం వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును తీసుకొని వచ్చారు. ఇది 129వ రాజ్యాంగ సవరణ బిల్లు. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ఇవాళ ఉదయం వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టారు. అనంతరం బిల్లుపై సంపూర్ణ అధ్యయనం కోసం జేపీసీ పంపాలని భావిస్తున్నట్లు ప్రతిపాదించారు. ఆ ప్రతిపాదనపై ఓటింగ్ నిర్వహించగా మెజారిటీ సభ్యులు అనుకూలంగా ఓటు వేశారు. దాంతో బిల్లును జేపీసీకి పంపేందుకు లోక్సభ అనుమతి లభించినట్లయింది.
మరికొద్ది రోజుల్లో 2024వ సంవత్సరం ముగియనుంది. ఈ క్రమంలో ప్రముఖ సెర్చ్ ఇంజన్ గూగుల్ ఈ ఏడాదికి సంబంధించిన ఇయర్ ఇన్ సెర్చ్ ట్రెండ్స్ని రిలీజ్ చేసింది. ముఖ్యంగా పాకిస్తానీలు భారత్కు చెందిన వివిధ అంశాలపై ఆరా తీశారు. ఎక్కువగా ఇంటర్నెట్లో ఏ అంశాల గురించి సెర్చ్ చేశారో ట్రెండ్స్ని విడుదల చేసింది. వీటిని 6 కేటగిరీలుగా విభజిస్తూ రిలీజ్ చేసింది. T20 ప్రపంచ కప్లో Pakistan team India match, Bharat England, Bharat Australia, Bharat దక్షిణాఫ్రికా మ్యాచ్ల గురించి తెలుసుకునేందుకు పాకిస్తానీలు ఎక్కువగా ఆసక్తి చూపించారని ఈ క్రమంలోనే గూగుల్ తెగ వెతికినట్లు ట్రెండ్స్లో పేర్కొంది. భారతీయ విప్లవకారులు, స్వాతంత్ర సమరయోధులు, అమరవీరులు పండిత రాంప్రసాద్ బిస్మిల్లా, అష్ఫాఖుల్లా ఖాన్ స్మరణలో డిసెంబర్ 19న ఐక్యతా దినోత్సవం జరపాల్సిందిగా ప్రముఖ చరిత్రకారుడు సయ్యద్ నసీర్ అహ్మద్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ మేరకు బుధవారం ఆయన కలిసి విలేకరులతో మాట్లాడుతూ ఈ యోధులు ఇరువురికి బ్రిటిష్ ప్రభుత్వం ఉరిశిక్ష విధించి 1927 డిసెంబర్ 19న అమలుపరిచిందని తెలిపారు. భారత స్వాతంత్ర సమరయోధులు అష్ఫాఖుల్లా ఖాన్, పండిత రాంప్రసాద్ బిస్మిల్లా మధ్య చాలా పోలికలు ఉన్నాయని నసీర్ అహ్మద్ అన్నారు. భయమెరుగని ఈ ఇరువురు విప్లవకారులు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం షాజహాన్పూర్కు చెందినవారని, వీరిరువురు షాజహాన్పూర్లోని అబ్బీ రిచ్ మిషన్ ఉన్నత పాఠశాలలో చదువుకున్నారని, అంతేకాకుండా పాఠశాలలో చదువుతున్నప్పుడే వీరికి విప్లవ భావాలు అలవడ్డాయని, మాతృభూమి విముక్తి పోరాటంలో పాల్గొనాలన్న నిర్ణయం మేరకు ఇరువురు మధ్యలోనే చదువు మానేశారన్నారు. అనంతరం రాంప్రసాద్, అష్ఫాక్ హిందుస్థాన్ రిపబ్లిక్ ఆర్మీలో సభ్యులుగా ఆంగ్లేయులకు వ్యతిరేకంగా సాగిన సాయుధ విప్లవోద్యమంలో భాగస్వాములయ్యారన్నారు. ప్రముఖ విప్లవకారుడు చంద్రశేఖర ఆజాద్ మార్గదర్శకంలో సాగిన బ్రిటిష్ వ్యతిరేక కార్యకలాపాలలో వీరిరువురు కలిసి చురుగ్గా పాల్గొన్నారు. ఆంగ్లేయ ప్రభుత్వాధినేతలను కలవరపెట్టిన కాకోరి రైలు దోపిడీ సంఘటనలో ఇరువురు ప్రధాన పాత్ర వహించారని నసీర్ వివరించారు. ఈ కారణంగా ఆనాటి ఆంగ్లేయ వలస ప్రభుత్వం ఈ విప్లవకారుల పట్ల కఠినంగా వ్యవహరిస్తూ ఇరువురికి ఉరిశిక్ష విధించగా ఆ శిక్ష 1927 డిసెంబర్ 19 తెల్లవారుజామున ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వివిధ జైళ్లలో అమలయ్యాయి. పండిత రాంప్రసాద్ బిస్మిల్లాను గోరఖ్పూర్ జైలులో, అష్ఫాఖుల్లా ఖాన్ను ఫైజాబాద్ జైల్లో ఒకే రోజు ఒకే సమయాన ఆంగ్ల ప్రభుత్వం ఉరిశిక్షకు గురిచేసింది. ఈ విప్లవకారుల ఇరువురు జీవిత పర్యంతం భారతీయులలో ఐక్యతకు ప్రతీకలుగా నిలిచారని, ఆనాడు ఒకరి కోసం మరొకరు తమ ప్రాణాలను బలిపెట్టడానికి ఇద్దరూ పోటీ పడిన వైనాన్ని నసీర్ అహ్మద్ దృశ్యాత్మకంగా వివరించారు. ఆ కారణంగా భారతీయులలో ఐక్యతను మరింతగా పటిష్టం కావాలన్న ఆకాంక్షతో ప్రతి ఏటా డిసెంబర్ 19న ఐక్యతా దినోత్సవం జరుపుకుంటూ ఆ అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకుందామని నసీర్ ప్రజలకు, ప్రజా సంఘాలకు విజ్ఞప్తి చేశారు. ఈ మహావీరుల త్యాగమయ సాహసోపేత పోరాట చరిత్ర తెలుసుకోదలిచిన పాఠకులకు ఆ మహనీయుల జీవిత చరిత్రల గ్రంథాలను ఉచితంగా పంపగలమని ఆయన తెలిపారు. ఆసక్తిగల పాఠకులు 9440241727తో సంప్రదించవలసిందిగా బహుగ్రంథ రచయిత సయ్యద్ నసీర్ అహ్మద్ ప్రజలకు ఆహ్వానం పలికారు. ఫోన్ నంబర్ మరోసారి 9440241727.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.